హాయ్ అండి, ప్లాజో ప్యాంట్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇది కట్ చేయడం అయితే చాలా సింపుల్. ఇలా చూడండి, మీకు ఎంత లెంత్ కావాలో ఇలా తీసుకొని ముందైతే మిడిల్కి ఒక ఫోల్డ్ వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డ్, రెండు ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట, రెండు లెగ్స్. ఇగో ఇలా. అంటే మీ పాప ఓల్డ్ ప్యాంట్స్ ఉంటాయి కదా, ఆ హైటు, లేదంటే తన హైట్ ఎంత ఉందో కొలుచుకొని హైట్ మొత్తం ఇందులోనే మనకి పైన ఫోల్డింగ్ కింద ఫోల్డింగ్, ఇంక ఎగస్ట్రా మనం పీసెస్ కూడా ఏం అటాచ్ చేసేది ఉండదు. ప్లాజో ప్యాంట్ ఒక 5 నిమిషాలు అయిపోతుందండి, చాలా సింపుల్. నేను అన్ని ఖర్చులతో కలిపి మా చిన్న పాపకు అనమాట 29 ఇంచెస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను లూజు 10 అంటే 4 ఫోల్డింగ్స్ ఉంది, అది 20 లూజులో అయితే 20 ఇంచెస్ తీసుకున్నానండి. ఇక్కడ 1.5, ఇక్కడ 11 ఇంచెస్ తీసుకోండి. 11 ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ అనేది చేసేసుకోండి. 11 ఇంచులకి మార్క్ చేసుకొని 1.5కి ఒక మార్క్ అయితే వేసేసుకోండి. ఇట్లా దీన్ని ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసేసేయండి. వేసేసి ఇట్లా కొంచెం షేప్ అనేది తీసుకోండి ఇట్లా, ఓకేనా. ఇక్కడ లూజ్ కోసం మేము 8 ఇంచెస్ తీసుకోండి. ఈ మార్కింగ్ ఉంది కదా, దీన్ని ఇలా క్రాస్గా ఇక్కడ కలిపేసేయండి. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసేద్దాం. చాలా సింపుల్ అండి. ఈ ప్యాంట్ వచ్చేసి మీకు 6 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు కూడా ఇదే కటింగ్లో సరిపోతుంది. మీరు ఏమన్నా చేంజెస్ చేసుకోవాలి అంటే లెంత్ అదే హైటు చేసుకుంటే సరిపోతుంది అంతే. చూసారు కదా, చాలా సింపుల్గా కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇంక ఎగస్ట్రా పైన కానీ కింద కానీ క్లాత్ అటాచ్ చేసేది ఏం లేదు. ఇప్పుడు దీనికి మనము ఎలా కుట్టాలో కూడా చూపించేస్తాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేసేద్దామండి. ఇట్లా రెండు పార్ట్లు కట్ చేసినాం కదా, ఇది రైట్ సైడు, ఇది కూడా రైట్ సైడ్ తీసుకొని చాలా సింపుల్ ఉంటుంది ఈ ప్యాంట్ స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఇలా కొంచెం ఖర్చు పెట్టుకొని ఒక పావు ఇంచు కన్నా తక్కువ ఇలా స్టిచ్ చేసేసేయండి. ఇటు సైడ్ అయితే కుట్టేశాను. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ అనమాట. ఇలాగా మనం ఇక్కడ ఇలా షేప్ అనేది తీసాం చూడండి, ఈ షేప్లోంచి ఇలాగే కుట్టేయాలన్నమాట. అప్పుడే మీకు ప్లాజో అనేది పర్ఫెక్ట్ వస్తుంది, పట్టేసినట్టు ఉండదు ఎక్కడ కూడా. మళ్ళీ దీనిపైనుంచి ఇంకొక కుట్టు అనేది వేసేసేయండి.
వేసేసినాం కదా, ఇలా కుట్టు వేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఇలా ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని మన దగ్గర ఎలాస్టిక్ ఎంత ఉందో ఆ మందంలో మనం ఇలాగా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయాలి. మీకు ఎలాస్టిక్ కూడా ఎలా వేయాలో ఈజీగా చూపిస్తా. ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం మొత్తం కంప్లీట్గా స్టిచ్ అనేది చెయ్యొద్దు. వన్ సైడ్ కొంచెం గ్యాప్ అనేది ఉంచితే మనము ఎలాస్టిక్ అనేది దాని లోపల నుంచి ఎక్కియచ్చు అనమాట. ఇలా ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ కొంచెం గ్యాప్ ఇలా వదిలేసేసేయండి. ఇలా వదిలేసి మళ్ళీ ఇలా నార్మల్గా కుట్టుకుంటూ వచ్చేస్తాం. చెప్పాను కదా, 4 ఇంచెస్ అనేది మనం తగ్గించుకుంటే సరిపోతుంది. ఆ ఎలాస్టిక్ని బట్టి అండి, కొంచెం సాగే ఉంటే బాగా సాగలేని ఉంటే వాటిని బట్టి కొంచెము. ఇప్పుడు మనం ఇక్కడ గ్యాప్ వదిలాము చూసారా, ఇక్కడ నుంచి ఈ ఎలాస్టిక్ అనేది నడుము కొలత కన్నా కూడా నేను 4 ఇంచెస్ అనేది తగ్గించాను. ఇప్పుడు మనం పినీస్ పెట్టి ఎక్కిచ్చేద్దాం. ఇప్పుడు ఇలాగ మనం ఎలాస్టిక్ వన్ సైడ్ ఇలా పినీస్ తోటి గుచ్చి, మీరు ఇది పెట్టేటప్పుడు ఇలాగా చూసుకోండి, లేదంటే క్రాస్ వస్తుంది. ఇదే ప్రాసెస్లో ఎక్కిచ్చేసేయాలి మొత్తం. ఇలా మొత్తాన్ని అవతల పక్కకి ఇటు వెళ్ళిపోకుండా చూసుకుంటే ఎక్కిచ్చేసేయండి. ఇలా ఎక్కించిన తర్వాత మనము దీన్ని కొంచెము ఒక 3-4 సార్లు అనేది స్టిచ్ అనేది గట్టిగా వేసేసేయండి. ఇలా వేసేసాక మొత్తాన్ని నీట్గా లోపలికి అనేసి క్లోజ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం మొత్తం ఇక్కడ కొంచెం వదిలాం కదా, ఈ గ్యాప్ని కూడా ఇలాగా కుట్టేసుకోవాలి నీట్గా, ఎలాస్టిక్ పైన పడకుండా కుట్టు. చూసారు కదా, నేను ఇంకా పైన కుట్టు అయితే ఏమి వెయ్యనండి, ఇట్లానే ఉంచేస్తాను. ఎలాస్టిక్ అయితే వేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కింద అనేది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు కళ్ళు కూడా ఇట్లా కుట్టు అనేది వేసేసుకొని ఇటు సైడ్ కూడా చాలా సింపుల్గా స్పీడ్గా అయిపోతుంది మనకి ప్లాజో. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ అనేది చివరికి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే అటు ఇటు కూడా స్టిచ్ వేసేసాం కదా, ఇంకా అంతేనండి. ఇప్పుడు మనం ఒక్క స్టిచ్ ఇలా వేసేసామంటే స్ట్రైట్గా కంప్లీట్ అయిపోయినట్టే మన ప్లాజో అనేది. ఇది మనం రెడీమేడ్ స్టైల్లో కుడుతున్నాం కాబట్టి ఎక్కువ ఖర్చు అనేది ఏం పెట్టకుండా ఇలాగా ప్లాజోకి మనం నార్మల్ ప్యాంట్లకు పెట్టినట్టు పెట్టవసరం లేదు, ఇంత ఖర్చు పెట్టేసి డబల్ కుట్టు ఒకటి వేసేస్తే అయిపోతుంది. మళ్ళీ దీనిపైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నా. అయిపోయిందండి మన ప్లాజో. ఇప్పుడైతే చూపిస్తా చూడండి ఫైనల్గా. ప్లాజో అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే అయిపోయిందో. చాలా సింపుల్గా ఈ వీడియో చూస్తూ మీ పిల్లలు కూడా మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు. ఎలాస్టిక్ వేయడం కూడా చాలా సింపుల్. ఇది వచ్చేసి పెద్ద పిల్ల కుట్టిన అనమాట ప్లాజోనే పెద్ద అమ్మాయికి. ఇంకా చిన్న అమ్మాయికి ఇప్పుడు టాప్ కుట్టేది ఉంది, అది కూడా స్టిచ్చింగ్ అండ్ కటింగ్ కావాలంటే చెప్పండి పెడతాను. ఈ క్లాత్ కూడా మనకు చాలా తక్కువలో వచ్చేసింది, ఓన్లీ 270లోనే ఏమో వచ్చిందండి. ఇద్దరికి డ్రెస్సెస్ అయితే అయిపోతున్నాయి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కావాలంటే దీన్ని లింక్ ఇస్తాను, మీషోలోనే తీసుకున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.